హలో అండి, the spice route Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు మన రెసిపీ పూరీలేకి, చపాతీలేకి, అలాగే బగారా రైస్లేకి, వెజిటేబుల్ రైస్లేకి, ఇలా ఎందులేకైనా చాలా సూపర్గా ఉండే బఠానీ ఆలు కుర్మా చేసుకుందాము. ఈ కూర తయారు చేయడానికి బఠానీలను ఒక 8 అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బఠానీలను ఒక కుక్కర్లేకి తీసుకోవాలి. అందులోకి ఆలుగడ్డలని కట్ చేసుకుని వేసుకోవాలి. పొట్టుతో సహా వేసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టుకుని ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బఠానీలు బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఒక 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత బఠానీలు అలాగే ఆలుగడ్డ బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ వాటర్ కూడా పడేయకూడదండి, అలాగే పెట్టుకుంటే మనం కూర వండేటప్పుడు వేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోకి లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకోవాలి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. చాపర్లో వేసుకొని కట్ చేసుకుంటే బాగా సన్నగా వస్తాయి. అందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకొని ఆనియన్స్ బాగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేయాలండి, అప్పుడే కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 లేదా 4 టమాటాలు మిక్సీ పట్టుకుని ఆ పేస్ట్ వేసుకోవాలి. టమాటాల్లో నుంచి ఆయిల్ బయటికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బయటికి వచ్చిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే రుచికి తగిన ఉప్పు వేసుకోవాలి. ఇవి మొత్తం కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ బయటికి వచ్చే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం బఠానీలు ఉడికించుకున్నప్పుడు నీళ్లు సపరేట్గా తీసుకున్నాం కదా, ఆ వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా వేసుకొని కూర మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత అవసరమైతే మిగిలిన వాటర్ కూడా వేసుకోవచ్చు. మనం ఉడికించుకున్న బంగాళదుంపల్లో కొద్దిగా స్మాష్ చేసుకొని మెత్తగా వేసుకోవాలి. పొట్టు తీసేసుకొని స్మాష్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన కూర కొద్దిగా చిక్కపడుతుంది.
మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కూరను ఒక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలి. కూర బాగా చిక్కగా అయిపోవాలి, అప్పటి వరకు మగ్గించుకోవాలి. ఇది ఉడికేటప్పుడు దీనిపైన కొద్దిగా తెల్లగా నురగ వస్తుంది. ఆ నురగను గంటితో తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వలన కూర బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. టేస్ట్లో ఏం తేడా ఉండదు, కానీ కూర బాగా కలర్గా కనిపిస్తుంది. ఈ విధంగా కూర బాగా మగ్గిన తర్వాత మనం ఉడికించుకున్న బఠానీలు వేసుకోవాలి. అలాగే ఆలుగడ్డలు కూడా పొట్టు చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు కూరనంతటిని కలుపుకొని మరొక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. కూర కరెక్ట్గా ఉడికిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు పైన కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. చివరగా ఇందులో కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బఠానీ ఆలు కుర్మా రెడీ అయిపోయింది. ఇది చపాతీలేకి చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పూరీలేకి కూడా తీసుకోవచ్చు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.